ప‌ల్నాడు జిల్లాపిడుగురాళ్ళలో డ‌యేరియా కేసులు పెరుగుతూ ఉండడంపై ప్రభుత్వం అలర్ట్ అయింది. పట్టణంలోని లెనిన్ నగర్, మారుతి నగర్లో ప్రజలు డ‌యేరియా బారిన పడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. దీంతో పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ స్వయంగా రంగంలోకి దిగారు. అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి పరిస్థితులపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. డయేరియాపై ఎప్పటికప్పుడు కూడా తనకు సమాచారం అందివ్వాలని అధికారులకు సూచించారు. ఆ తర్వాత కూడా కొత్తగా మరో రెండు కేసులు నమోదు కావడంతో స్వయంగా క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లారు. ముందుగా పిడుగురాళ్ల లెనిన్ నగర్లోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. వారికి అందుతున్న వైద్య సేవలపై అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి లెనిన్ నగర్, మారుతి నగర్లో డ‌యేరియా ప్రభావిత ప్రాంతాలలో అధికారులతో కలిసి పలు ప్రాంతాలను పరిశీలించారు. పారిశుద్ధ్య నిర్వహణ, త్రాగునీటి బోర్లను పరిశీలించారు. ఆ తర్వాత డ‌యేరియా కట్టడికి తీసుకోవాల్సిన చర్యలపై స్థానిక are and B guest house లో అధికారులతో మంత్రి నారాయణ సమీక్షించారు.
వాటర్ కంటామినేషన్ ప్రాబ్లం వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇంతవరకు అది ఎగ్జాక్ట్గా ఎక్కడ అనేది క్లారిటీ ఇంకా రాలేదు. దాదాపు ఎనభై కేసులు ఇంతవరకు యాక్చువల్గా రావటం జరిగింది. ఇప్పుడే నేను పిహెచ్ హాస్పిటల్ కూడా పోయి వచ్చాను. అక్కడ ఒక ఆరు కేసులు ఉన్నాయి. అయితే ఆరు కేసులు కూడా ఇవాళ మార్నింగ్ మధ్యాహ్నం వచ్చినాయి. ఒక కేసు మార్నింగ్ వచ్చింది, పదకొండు గంటల తర్వాత ఒక రెండు కేసులు, తర్వాత ఒంటి గంట ప్రాంతంలో మిగతా మూడు కేసులు, అన్నీ స్టెబిలిటీగా ఉన్నాయి. అయితే ఇప్పుడే నేను డిహెచ్ఎంఓ దగ్గర తీసుకున్న జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి ఏంటంటే లెనిన్ నగర్, మారుతి నగర్ ఈ రెండు ప్రాంతాల నుంచి యాక్చువల్గా ఈ కేసులు వచ్చినాయి. ఈ ఏరియాలో పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ ఉంది, పదహారు కిలోమీటర్ల పైప్ లైన్. అయితే ఇరవై తొమ్మిదో తేదీ యాక్చువల్గా ఇది ఐడెంటిఫై అయింది. వెంటనే ముప్పై ఒకటో తేదీ, రెండో తేదీ, మూడో తేదీ, నాలుగో తేదీ వాటర్ ఇవ్వాల. అక్కడ ఏడు పవర్ బోర్స్ ఉన్నాయి, ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. ఏడు పవర్ బోర్స్, ముప్పై ఆరు హ్యాండ్. అయితే ఈ పవర్ బోర్స్లో చెక్ చేస్తే రెండిట్లో మాత్రం కొంత తేడా వచ్చింది. ఒక దాంట్లో ఒక దాంట్లో నైట్రేట్ ఐడెంటిఫై అయింది. ఆ బోర్ క్లోజ్ చేశారు, అన్ని బోర్లు కూడా క్లోజ్ చేశారు. దీనికి ముందు ఏంటంటే దీనికి ముందు ఏదైతే కృష్ణా వాటర్ వస్తుందో ఆ వాటరు లీకులు ఉంటే అక్కడక్కడ దాన్ని ఆపారు.
దాన్ని ఆపేసి యాక్చువల్గా ఇక్కడ ఈ bore water, power bore water దీన్నే ఇచ్చారు. అంతకుముందు ఇస్తున్నది కృష్ణా వాటర్ని రా వాటర్ ఇక్కడ తీసుకొని దాన్ని ట్రీట్మెంట్ ప్లాంట్లో ట్రీట్ చేసి వాటర్ రిలీజ్ చేసేవాళ్ళు, దాన్నే తాగటం చేసేవాళ్ళు. అయితే ఇది ఎంత ఎన్ని రోజులు ఆపారు? కృష్ణా నుంచి వచ్చే వాటర్ని ఫైవ్ డేస్ ఆపారు. ఎందుకంటే ఆ లీకులన్నింటినీ సెర్చ్ చేయడానికి. ఆ టైంలో పూర్తిగా ఈ యొక్క bore water, hand bore, power బోర్లో వాడారు. ప్రత్యేకంగా ఈ యొక్క వీటిలో ఏంటంటే రెండు రకాల లైన్స్ ఉన్నాయి గ్రౌండ్లో. ఒకటి కృష్ణా వాటర్ లైన్ వేయకముందు, అంతకుముందు పవర్ బోర్లు వేసుకొని అక్కడ లైన్లు వేసుకొని పబ్లిక్ ట్యాప్స్ ఉన్నాయి, పబ్లిక్ ట్యాప్స్. ఆ ఏడు పవర్ బోర్ ద్వారా పబ్లిక్ ట్యాప్స్ ఉంటాయి, వాటి నుంచి నీళ్ళు పట్టుకుంటున్నారు. అయితే కృష్ణా వాటర్ వచ్చిన తర్వాత గ్రౌండ్లో మళ్ళీ సపరేట్ లైన్ వేసి దాని ద్వారా ఇంటింటికి వాటర్ ఇస్తారు. ఇంటింటికి వాటర్ ఇచ్చే సిస్టమ్. ఆ ఇంటింటికి వాటర్ ఇచ్చే సిస్టమ్ని వాళ్ళు ఆపారు ఐదు రోజులు. మొత్తం ముప్పై తొమ్మిది కేసులు మొత్తం డిఫరెంట్ హాస్పిటల్స్లో, అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు, గుంటూరు కావచ్చు, నరసరావుపేట కావచ్చు, ఈ యొక్క యూపీహెచ్ మారుతీనగర్ హాస్పిటల్ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు, వాటిల్లో ముప్పై తొమ్మిది కేసులు ఉన్నాయి. అయితే అన్నీ స్టెబిలిటీగా ఉన్నాయి. అయితే ఒక రెండు కేసులు యాక్చువల్గా జిహెచ్ఎం గుంటూరులో చనిపోయినాయి అన్నారు. దాని డీటెయిల్స్ తీసుకుంటే వాళ్ళు డిఫరెంట్ కాజెస్తో చనిపోయారన్నారు.